చిన్న చెట్లకి మస్తు కాయలా?
మస్తు కాయలు.
Thank you.
అదే బ్లాక్ వెరైటీగా ఎప్పుడు చూడలే మేము ఈ మొక్కని.
ఓకే ఓకే, ఎప్పుడు చూడలేదా?
ఆహా, ఎప్పుడు చూడలే.
బ్లాక్ యాక్చువల్లీ అవి మనకి చాలా రేర్ అండి. ఆ బ్లాక్ జామ, దాన్ని బీట్రూట్ జామ అని కూడా అంటారు. మనకి చాలా రేరు దొరకడం.
ఆహా.
మనం మిద్దె తోటల్లో పెంచుకుంటే తినడం తప్పితే మనం బయట కొనుక్కొని తినలేము వాటిని.
ఆహా.
ఎక్కడుంటారండి మీరు?
నిజామాబాద్.
నిజామాబాద్.
నిజామాబాద్ నుండి మళ్ళీ హాఫ్ అన్ అవర్ అంతే, నవీపేట.
Okay okay. మరి నువ్వు పెద్దయ్యాక చేస్తావా? మొక్కలు పెంచుతావా?
పెంచుతా.
పెంచాలి. పెంచుతావా? నేను వస్తా మీ గార్డెన్కి, సరేనా?
డ్రెస్ వాళ్ళు.
బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది.
మెయిన్ గోవా ఫ్రూట్.
ఎలా ఉందండి టేస్ట్?
చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది స్వీట్.
Thank you for coming my garden అండి.
Thank you, thank you.
Hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చూస్తున్నారు కదా మన Subscribers అండి మన ఛానల్కి. నాకు ఎంత హ్యాపీ ఉందంటే అంత హ్యాపీ ఉంది అసలు. పాపం లాస్ట్ టైం వచ్చారు, చీకటి పడిందని వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు విజిట్ చేశారు. సో రియల్లీ హ్యాపీ అన్నమాట.
హాయ్ అండి.
సో మన garden అంతా చూపిద్దాము. నేను వీళ్ళు రాగానే అయితే వీళ్ళకి welcome జామకాయతో అయితే చూపించాను అనమాట.
యాహ్!
సో ఈరోజు హార్వెస్ట్ చేసాం మనం. సో ఇవే అయితే నేను కట్ చేసి వాళ్ళకి welcome అయితే ఇచ్చాను అనమాట. సో ఇంకా మన garden అంతా తిప్పైతే చూపిద్దాము. సో ఫస్ట్ అయితే మన హైడ్రోఫోనిక్ అయితే చూపిస్తానండి నేను. చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు కొత్తగా ఎటువంటి సాయిల్ లేకుండా ఓన్లీ వాటర్తోనే మనం మిద్దె పైన సాగు చేస్తున్నాం అన్నమాట. హైడ్రోఫోనిక్ అండి. చూడండి ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది.
చూడండి ఓపెన్ చేసి. ఇంకా ఇలా వాటర్తోనే వస్తాయి అన్నమాట.
వాటర్‌తోనే ఓన్లీ. ఇదొక్కటి డల్ అయిపోయింది.
ఆ ఎండ తగులుతుంది కదా.
హెల్తీగా ఉంది. హ్మ్.
ఓకే.
హ్మ్. ఈ 2 ఎండ తగులుతుంది కదా! హెల్తీగా ఉంది.
లోపల చూపిస్తా.
లోపల బాగుంది.
ఇది వచ్చేసి ఇది హైబ్రిడే అండి ఇది.
ఏది?
కానీ ఏంటంటే బాగా మంచి దీనికి న్యూట్రిషన్స్ కానీ మొత్తం సాయిల్ గుడ్గా ఉండటం వల్ల బాగా హైట్ వెళ్ళిపోయింది ఇది మునగ చెట్టు అయితే.
ఆహా. బాగుంది కాయలు బాగుంది.
ఇది water apple.
Water apple.
Water apple అండి. ఇది వచ్చేసి దానిమ్మ ఉంది చూడండి.
అవును. చూడు అది చిన్న చెట్టు దాని
వెళ్దామా?
పైనాపిల్.
పైనాపిల్ ఇది.
బావుంది.
బాగుంది.
పైనాపిల్. మరి డబల్ ఉన్నాయి గదండీ అందులో. 2 ఉన్నాయి గదా! మిర్చి గూడా ఏసినట్టున్నారు?
మిర్చి వేసా, సైడ్‌కి వేసాను. ఇది మనకి లాంగ్ టైమ్‌లో వస్తది గదా!
అవునా?
మిర్చి మనకి షార్ట్‌లోనే వచ్చేస్తది గదా! మిర్చి అయిపోగానే మనం తీసేసుకుంటాం గదా!
ఓకే.
అందుకనే దట్ ఇంకోటేంటంటే ఇవి బ్యాగ్స్ 2 ఫీట్ బ్యాగ్స్ గదండీ!
ఓకే. హ్మ్.
మనం 2, 3 రకాలు ఏసుకోవచ్చనమాట.
ఓకే.
ఏం కాదు.
ఇది వేరే కలర్ ఏమో కదా!
ఆ! ఇది వేరే అండి. ఇది రెడ్ పైనాపిల్ అనమాట.
హుహు.
ఇదొచ్చేసి. ఇది జామ ఆల్మోస్ట్ అయిపోయింది. మళ్ళీ ప్రోనింగ్ చేశాను.
హ్మ్.
మళ్ళీ స్టార్ట్ అయినాయి ఇప్పుడే. ఇదొచ్చేసి మనకి స్వీట్ పొటాటో అండి, రెడ్.
ఏది?
ఇది పింక్‌దనమాట.
ఇదా?
స్వీట్ పొటాటో అండి అది?
ఆ! స్వీట్ పొటాటో అండి.
అంటే రెడ్డా?
ఆ!
బావుంది.
రెడ్ స్వీట్ పొటాటో రెడ్ అనమాట. వైట్ కాకుండా.
ఆహా! ఇది మొత్తం ఇది అంతా ఒకటే కదా?
ఆ! ఇది మొత్తం ఇది అల్లుకుంటది మనకి.
ఆహా!
ఇదొచ్చేసి ఇందులోనే పొటాటో ఉంది.
హుహు.
ఇదైతే పొటాటో అనమాట.
అవును. ఆహా!
హ్మ్.
హ్మ్. ఇవి గూడా ఇప్పుడే కాయలైతే స్టార్ట్ అయినాయి మనకి సపోటా.
సపోటా, సపోటా.
హ్మ్.
బావుంది.
ఇది కూడా అదే అండి.
అదేనా స్వీట్ పొటాటోనా?
ఆ! స్వీట్ పొటాటో ఇది గూడా.
రేగు చెట్టు.
ఇవి
అయిపోయినియి ఫైనల్, అసలు మొత్తం అయిపోయినియి.
అవును. మొన్న మీరు తెంపిన్రు.
మొన్న మేము తెంపిన రోజు
వీడియోలు చూసారు.
చూసినాం. వీడియో చూసినాం.
హ్మ్.
మస్తు ఇంత ఇంత ఉన్నాయి కాయలు.
ఆ! ఓహ్!
చాలా బావుంది.
అయిపోయినియి, మాక్సిమం అయిపోయినియి.
ఇవి లెమన్ కదా!
ఇవి టేబుల్ లెమన్. ఆరెంజ్ టైప్‌లో ఉంటాయి. ఇంకింతే ఉంటాయి, పండిపోతాయి.
అంటే
దీని ఫ్లేవర్ ఆరెంజ్ మనం తింటాం గదా!
అంటే ఇంతే సైజ్ అనేది ఇంతే ఉంటది.
ఇంతే. ఆ! ఇంతే ఉంటాయి సైజు.
ఆహా!
ఫ్లేవర్ అనేది ఆరెంజ్ టైప్‌లో వస్తుంది.
అబ్బా! చాలా బాగుంది. ఇది క్యారెట్ ఏమో కదా!
ఆ! అవునండి. అది క్యారెట్.
క్యారెట్ శరణ్య.
ఆ! తాకనీయండి, ఏమైతది పాపే.
<chuckles> ఇది?
ఇదొచ్చి అంజీరండి.
అంజీరా?
నేను సీడ్స్‌తో పెంచుకుంటున్నదనమాట.
అంటే అంజీర్ కూడా సీడ్స్ వస్తదా?
ఆ! వస్తుంది.
అవునా?
మన వీడియో ఉంది అంజీరు. నేను సీడ్స్‌తో ఎలా పెట్టానో చూడండి. ఇవి సీడ్స్‌తోనే నేను పోసుకొని ఇక్కడ ఒక మొక్క, ఇక్కడ ఒక మొక్క, ఇదిగో ఇక్కడ ఒకటి, అలా ఒక 4, 5 మొక్కలు నేనే
ఓకే. ఆ! ఆ! అవునా? ఆహా! మళ్ళీ ఇవి తీసేసి వేరే దాంట్లో పెడతారా?
పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఇలానే ఎదుగుతాయండి.
అంటే ఎదుగుతాయా?
ఆ! ఎదుగుతాయి. ఇలానే ఎదుగుతాయన్నమాట.
పాలకూర కూడా తెంపేసినట్టున్నారా?
ఈరోజే ఆ హార్వెస్ట్‌లు అయినియి.
అవునా? <chuckles> ఆ!
అయిపోయాకొచ్చారు మీరు.
ఇది చిక్కుడుకాయ.
ఇది బీన్ అండి. బీన్స్.
బీన్సా?
ఆ! బీన్స్.
అబ్బా! మస్తు చిన్న చిన్న చెట్లకు అన్ని కాయలు.
టమాటా కూడా ఉంది.
<chuckles>
చిన్న చెట్లకి
పచ్చి టమాటా.
మస్తు కాయలు.
మస్తు కాయలా? Thank you.
<laughs> ఇటు లోపల పోదాం.
ఆ! లోపలికెళ్దాం.
లోపల. ఓ ఫ్లవర్స్.
హ్మ్.
నేను ఇదే అన్నా వదిన మిమ్మల్ని పెట్టుకొని ఇగో ఇవే.
ఇది అలోవెరా
కాడమ ఇవి ఏదో మల్లె అంటారు కదా దీన్ని? ఆ!
కాడమల్లి.
కాడమల్లె.
ఇదండి?
ఇది వాటర్ యాపిల్ అండి.
హుహు.
హ్మ్.
కాడమల్లె.
ఇదిగో ఆల్రెడీ అంజీర్ వచ్చేసినాయి.
వచ్చిందా?
ఆ! ఇది అంజీరే కదండీ!
ఆ!
అబ్బా!
అంజీరేనండి అవి.
బావుంది.
అబ్బా! ఎంత బాగుందో <chuckles> చిన్నగా. సరేనా?
అంజీర్, ఇగో అంజీర్ పండ్లు తిన్నామా మనం?
అంజీర్.
ఇగో ఇవే.
హ్మ్. ఇంకా ఉన్నాయండి. అవిగో ఆ చెట్టు నిండా అంజీరే అన్నమాట.
అవునా? సో చూద్దాం.
హ్మ్.
హ్మ్.
ఎట్లా అది చూసి. ఆహా, ఇది ముల్లంగి కదా, వచ్చేసింది ముల్లంగి.
ఆ! ముల్లంగి అండి. రాడిష్. ఆ!
అది పెట్టు, అనంటి పెట్టింది. ఇవి బనానా చెట్టు.
ఇది
ఆ! బనానా అండి.
ఏ బనానా? రెడ్డా మామూలు?
ఇది మామూలు బనానా అండి.
ఓకే.
మామూలు బనానానే.
బీరకాయలు కూడా, అబ్బా
బీరకాయ కూడా మీకు పెట్టారు.
ఆ! బీరకాయలు.
బీరకాయలు కూడా ఎందుకు ఇట్లయినా మరి?
అది నేను బై మిస్టేకల్‌గా తీగ లాగే వరకు తెగొచ్చింది.
అయ్యో, కాయలు అవుతున్నాయి మళ్ళీ,
కాయలు
ఆ!
స్టార్ట్ అవుతున్నాయి మళ్ళీ
చాలా
ఆ!
కాయలు.
మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి.
అవును, మస్తు మంచిగా ఉంది ఇది garden.
హ్మ్. ఇది బీట్రూట్ ఒకటే సీడేసా అండి ఇందులో.
బీట్రూటా?
ఆ! ఒకటే సీడేసాను.
ఏమండి అదేనా
హ్మ్.
హెల్దీగా ఉంది. బాగుంది.
కాదా? ఇప్పుడు ఒకటే అంటే ఎన్ని కాయలు వస్తే ఒకటే వస్తుంది కదా?
ఆ! ఒక గడ్డ, ఒక సీడ్‌కి ఒక గడ్డే వస్తదండి.
ఒకటే వస్తుంది.
ఒకటే వస్తుంది కదా?
ఒకటే వస్తది.
క్యారెట్ కూడా అంతే కదా!
అవునవును.
క్యారెట్ గూడా అంతే.
క్యారెట్ కూడా అంతే.
ఈ కుండీలో కూడా ఇట్లా పెంచుకోవచ్చు, చిన్న కుండీలో.
ఆ! పెంచుకోవచ్చండి. ఇది ఇంతే ఎంతుంది ఇంతే కదా ఉంది మనకి.
అవునవును.
చిన్నదే కదా! ఒక గడ్డొస్తదండి మంచిగా.
అవునా?
అలాంటి చిన్న వాటిలో ఒక్కొక్క.
నైస్, బాగుంది, నైస్.
పదండండి లోపలికి.
లోపలికి పోదాం.
ఇదొచ్చేసి ఇలాచీ అండి. ఇది 2 ఇయర్స్ పట్టిద్ది మనకు రావడానికి.
2
2 ఇయర్స్
ఆల్మోస్ట్ ఆ!
ఇయర్స్ అండి. ఓకే.
1 ఇయర్ కంప్లీట్ అవుతుంది దగ్గర దగ్గరగా.
అంటే ఇది మొత్తం తీసేసి లోపల ఉండొస్తాయా లేకపోతే బయట ఇక్కడ?
ఆ! మనకి కాడలు ఇక్కడ స్టార్టింగ్‌లో నుంచి కాడల్లాగొస్తాయండి మనకి.
అవునా? ఆహా.
హ్మ్. ఇదొచ్చేసి అంజీర్ ఇవి. ఇవి మొత్తం అంజీరేనండి.
చూడండి అది ఎంత కాయలు వచ్చినాయి అంజీర్ తోటే.
మార్కెట్‌లో మెయిన్ కాస్ట్ అంజీర్ ఒకటి, ఇలాచి
అంజీరు. ఆ!
అవునవును, బాగుంది.
చాలా కాస్ట్. ఇవి ఇంట్లోనే ఉంటే హ్మ్.
ఇక్కడ కూడా చూడండి పెద్ద పెద్దగా అయినాయి, మంచిగా అయినాయి.
కదా! హ్మ్.
మస్తు మంచిగా ఉంది garden.
బంతి చెట్లు అనుకుంటా. చామంతి అండి ఇది?
ఆ!
హ్మ్. చామంతి.
చామంతి అండి.
ఏవి? అవును, ఎండిపోయింది.
హ్మ్.
అవి పువ్వులు కావేమో.
తోటకూర.
హ్మ్. కొయ్య తోటకూర.
హ్మ్. హుహు.
కాదు, మల్బరీ చూసిన మీ దాంట్లో.
హ్మ్. మల్బరీ ఆ లాస్ట్‌లో ఉందండి. ఆ!
అదే మల్బరీ కూడా.
లాస్ట్‌లో ఉంది. ఆ! ముందుకు పదండండి. అవి స్టార్ ఫ్రూట్స్.
స్టార్
హ్మ్. ఇదొచ్చేసి యాపిల్ అండి.
ఏది యాపిలా?
యాపిల్. ఆ! యాపిల్.
ఇవి కూడా సీడ్సే పెట్టిండ్రా?
లేదండి. యాపిల్ నేను ప్లాంట్ కొనుక్కొచ్చాను. నర్సరీలో కొనుక్కొచ్చి పెట్టాను.
వస్తున్నాయి కదా, పూతనా ఇది?
ఆ! పూతొస్తుందండి. ఇప్పుడే స్టార్ట్ అయింది పూత.
అవునవును.
హ్మ్.
ఇది వంకాయ.
హ్మ్. అదొచ్చేసి స్టార్ ఫ్రూట్స్ అన్నమాట అవి.
స్టార్ ఫ్రూట్స్.
హ్మ్.
ఇగో ఇది
హ్మ్.
స్టార్ ఫ్రూట్స్ తెంపక
చేసినప్పుడు చూసా.
బాగున్నాయి స్టార్ ఫ్రూట్స్.
హ్మ్.
అందులో జామ చెట్టు కూడా పెట్టినట్టున్నారు.
అహా! లేదండి. అది ఆటోమేటిక్‌గా సీడ్ బడొచ్చేసింది.
అవునా?
వచ్చేసింది.
ఆ!
ఫ్లవర్.
దొండకాయ.
పెన్సిల్ దొండ అది.
పెన్సిల్ దొండ, బచ్చల కూర అది.
ఇది మరి ఇదేం చెట్టు?
ఎడీనియం అండి ఇది.
అంటే?
ఎడీనియం అంటే మనకి ఫ్లవర్స్ వస్తాయి కదా! ఎడీనియం ఫ్లవర్స్ అని.
ఓకే.
ఆ!
వైట్‌గా.
వైట్ ఉంటాయి, పింక్ ఉంటది.
ఆహా, వైట్ పింక్ అవి కదా.
ఆ! ఇదొచ్చేసి పింక్.
ఆహా.
హుహు.
వంకాయలు కూడా పూత వచ్చింది.
వంకాయలు. ఆ! మళ్ళీ ఇప్పుడు అన్నీ స్టార్ట్ అయినాయండి.
ఏది వంకాయ? ఓ వంకాయ
వంకాయలు, కాకరకాయ చెట్టు.
హ్మ్. హ్మ్. కాకరకాయ అన్ని పాదులు కొత్తగా పెట్టాననమాట మళ్ళీ
కాకరకాయ
ఆహా.
మొత్తం.
కాకరకాయ ఏది?
ఇదొచ్చేసి కాశీ చిక్కుడండి.
అవునా?
హ్మ్.
ఆహా.
ఇంకా అలానే ఉంటాయి.
ఆ!
హ్మ్.
మంచిగా లావుగుంటాయి. మనకివి మార్కెట్‌లో దొరకవండి.
హ్మ్.
అవునా?
హ్మ్.
హుహు. అది పసుపేమో కదండి.
ఆ! అది పసుపు. అది పసుపు.
అది ఎన్ని ఇయర్స్‌కండి హార్వెస్ట్?
అది పసుపు ఇంకిప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చండి.
హార్వెస్ట్ చేయొచ్చు ఇక అయిపోయింది.
ఇక అయిపోయింది.
హుహు.
అంతే అది నా అట్లనే.
ఎండిపోతున్నాయి. ఇంక హార్వెస్ట్ చేసేయొచ్చు.
అవును, ఎండిపోయింది కదా, అయిపోయింది.
అంటే 6 మంత్స్ ఉంటుందా?
హ్మ్. ఆ!
హ్మ్.
6 మంత్స్, 7 మంత్స్ ఉందండి బానే.
హుహు. హుహు.
ఉమ్.
నేను పెట్టి 5 మంత్స్ ఇప్పటికి.
ఈ తోటకూర మీరే పెట్టిరా లేకుంటే
ఓకే.
ఆ!
వచ్చిందా?
అహా! నేనే తోటకూర పెట్టానండి.
ఆహా.
సీడ్స్ పోసా. కొయ్య తోటకూర ఇది.
అవునా?
హ్మ్. హ్మ్.
ఆహా.
కొయ్య కూర అంటారు గదా!
అవునవును.
అదనమాట. ఇదేమో స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లిపాయలు.
స్ప్రింగ్ ఆనియన్స్. మళ్ళీ అందులో కూడా పేసి పెట్టారు.
అందులో కొత్తిమీర పోసానండి.
కొత్తిమీరనా?
ఆ! కొత్తిమీర పోసాను. ఇందులోనేమో ఏమేయను.
అంటే ఏం కంపోస్ట్ వేస్తారు?
అదిగో మట్టి, కోకోపేట్ అంతే ఇంకేమేయను.
అంతే. ఆహా. అంటే బ్లాక్ మట్టి లేకుంటే మన అవునవును.
ఇంకేం లేదు. అహా! మనకి దొరుకుతుంది గదండీ. ఇది రెడ్ సాయిలే అండి మనది.
ఆహా! ఆ!
ఈ రెడ్ సాయిలు అండ్ కోకోపేట్ ఏస్తా ఇంకేమెయనండి.
ఆహా!
కాకపోతే పశువుల పెండుంటుంది గదా!
అవును.
అది తీసుకొచ్చుకొని దీనిలో మిక్స్ చేస్తా అనమాట.
ఆహా! ఈ ఫ్లవర్స్ కూడా బాగున్నాయి.
ఆ! అవునండి. అవి ఫ్లవర్సే.
కనకాంబరాలు ఎట్లా ఉంటాయి అట్లా ఉన్నాయి.
హ్మ్.
కలర్ కలర్ వేరే ఉంది.
హ్మ్.
ఇందులో కూడా ఉన్నాయి.
ఇది కూడా కొంచెం డల్ అయింది.
ఇందులో ఇది గ్రేప్స్ అనుకుంటా.
ఆ! కాదండి. బెండ, బెండ.
బెండనా?
హ్మ్. బెండ.
హుహు. సరేలే.
టమోటో ఇవి నేను అంటుగట్టినివండి టమోటోసు.
అవునా?
గ్రాఫ్టింగ్ చేసుకున్నా నేను ఆ మొక్కలు.
ఆహా!
యెల్లో అండ్ నార్మల్ కలిపి గ్రాఫ్టింగ్ చేశాను.
ఆ! ఆహా! అంటే ఇది తీసుకొని అందులో కలిపేసిండ్రా?
ఆ! గ్రాఫ్టింగ్ చేయడం అంటే కట్ చేసి 2 పీసెస్ కలిపేసి పెట్టడం.
కట్ చేసి పెట్టి, అవునవును. అంటు కట్టుడు అంటారు.
ఆ! యెస్.
మూడు ఉన్నాయి, మూడు పీసెస్ మూడు పీసెస్.
మల్బరీ చెట్టు ఏది మరి? ఇందులో కూడా పెట్టినట్టున్నారు పైనాపిల్.
ఆ! పైనాపిల్ ఇక్కడ గూడా ఉందండి ఒకటి.
ఇదేం చెట్టు?
సేమ్ అహా!
మైదాకా?
లేదండి అది మల్లె.
మళ్ళేనా?
నాలుగు ఉన్నాయి,
హ్మ్.
ఆహా.
నాలుగు చెట్లు టమాటాలు.
మళ్ళేంటంటే మరి పెద్దగా వస్తుంది గదా!
బుషీగా అయితదండి. అదిగో పువ్వులయిపోగానే నేను ఇక అలా కట్ చేసుకుంటా అనమాట. ఇప్పుడు కట్ చేసాకే
హుహు. ఓకే.
మళ్ళీ మళ్ళీ న్యూ స్టార్ట్ అవుతాయి కదా.
న్యూగా మళ్ళీ న్యూగా స్టార్ట్ అవుతాయన్నమాట.
ఆహా.
ఇప్పుడు చిగుర్లొస్తున్నాయి గదా!
హ్మ్.
ఆహా.
మళ్ళీ న్యూగా స్టార్ట్ అవుతాయి మనకి.
ఇప్పుడు ఇవి కట్ చేసినవి కూడా వస్తుంది గదండీ!
అవునండి.
హ్మ్.
ప్రతీదీ వస్తదండి.
వస్తుంది. అవును.
ప్రతీది కట్ మన ప్రూనింగ్‌లోనే మొత్తం
అంతే.
అంటే ముద్దనా లేకుంటే మా ముద్దనా?
వస్తదనమాట. ముద్దదండి. ఆ! 3 స్టెప్స్.
బావుంటుంది.
బాగుంది.
మస్తు. సరేనా? ఇప్పుడు మనం చూడండి ఉషా.
ఇది నార్మల్ లెమన్ అండి ఇప్పుడు.
ఆహా!
అదొచ్చేసి winged beans.
Beans.
Winged beans అన్నమాట. అది కేరళ వెజిటేబుల్.
ఇది వెరైటీ కాదు, వెరైటీగా ఉంది ఇది.
ఏంటండి?
ఇది వెరైటీగా ఉంది.
వెరైటీగుందా? అది కేరళ బీన్స్ అండి అవి.
ఆహా!
కేరళ వెజిటేబుల్స్ అన్నమాట.
వంకాయ.
ఎక్కడుంటారండి మీరు?
నిజామాబాద్.
నిజామాబాద్.
నిజామాబాద్ నుండి మళ్ళీ హాఫ్ అన్ అవర్ అంతే. నవీపేట.
ఓకే. ఓకే. ఇదండి మల్బెర్రీ.
ఏది?
ఇది అయిపోయింది మంది. ఇది సీజన్ ఇంకా అయిపోయింది.
అవును. మొన్న మీరు తెంపేటప్పుడు చూసిన.
సీజన్ అయిపోయింది అనమాట.
ఇగోండి అది అదే మల్బరీ.
హ్మ్.
ఉంటే ఉంటాయి.
సీజన్ ఇంక ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఇక అయిపోయింది సీజన్ దీనిది.
ఆహా!
ఇంక మళ్ళీ వస్తేనే. అప్పటికి ఇగో చిన్న చిన్నగా వస్తున్నాయి.
ఆ!
అక్కడ ఒకటి అక్కడ ఒకటి వస్తున్నాయి.
ఆ! ఏ ఫ్లవర్ వస్తుందా?
ఇవి వచ్చేసి మనకి బఠానీలు, పచ్చి బఠానీలు ఉన్నాయి కదా అవి.
ఆ! ఆ! అది ఓపెన్ అంటే వస్తావు, ఇంకా రాలే.
ఇంకా రాలే.
శరణ్య, అది పోతే ఎంత బాగా.
ఇది కూడా
చూడు చూడు చూడు. ఓహో, సొరకాయ చూస్తున్నావా?
సొరకాయ ఫ్లవర్ వచ్చింది ఒకటి.
కాయ కాయ అది.
ఆ, కాయ. కాయ వస్తుంది, ఏం చేద్దాం? బాగుంది.
నచ్చిందా మా garden?
బాగా నచ్చింది.
చాలా బాగుంది.
నచ్చిందా?
ఆ!
నచ్చింది.
నీ పేరేంటి?
శరణ్య.
ఇది వదలు.
శరణ్య. ఎలా ఉంది మా garden నీకు?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
ఎట్లా నువ్వు సూపర్.
మరి నువ్వు పెద్దయ్యాక చేస్తావా? మొక్కలు పెంచుతావా?
పెంచుతా.
పెంచాలి. పెంచుతావా? నేను వస్తా మీ గార్డెన్కి, సరేనా?
అది డ్రెస్ వదలు.
ఇదండి ఇప్పుడు మీరు తిన్న జామ.
ఏది? ఆహా.
ఇది
బావుంది.
బాగుంది.
చాలా స్వీట్.
స్వీట్గా ఉంది.
బావుంది.
స్వీట్గా ఉంది.
హ్మ్. బ్లాక్ ఇది నాకు వెరైటీ అనిపించింది.
బ్లాక్.
నాకు అదే బ్లాక్ వెరైటీగా ఎప్పుడు చూడలేదు మేము ఈ మొక్కని.
హ్మ్.
ఓకే. ఓకే. ఎప్పుడు చూడలేదా?
ఇది బావుంది.
ఆహా, ఎప్పుడు చూడలేదు.
అంటే
ఇక్కడ ఉంది.
ఏ,
హ్మ్. బావుంది.
చాలా బాగుంది.
బ్లాక్ యాక్చువల్లీ అవి మనకి చాలా రేర్ అండి. ఆ బ్లాక్ జామ, దాన్ని బీట్రూట్ జామ అని కూడా అంటారు.
హ్మ్.
మనకి చాలా రేరు దొరకడం.
ఆహా!
మనం మిద్దె తోటల్లో పెంచుకుంటే తినడం తప్పితే మనం బయట కొనుక్కొని తినలేము వాటిని.
ఆహా!
హ్మ్.
తమలపాకు.
తమలపాకు.
తమలపాకు. తమలపాకు.
ఇదంతా అదే అండి, తమలపాకే మొత్తం ఇలా క్రీపర్ లాగా అల్లుకుంది ఇదైతే.
వంకాయ.
మరి ఇది ఏమో చెప్పారు కదా అప్పుడు.
ఇదండి ఆల్ స్పైసెస్. మీరు ఒక లీఫ్ తెంచుకోండి, మీకు తెలిసిపోతుంది. ఒక లీఫ్ తెంపండి.
తెంపచ్చా?
తెంపండి అండి. అయ్యో ఏమవుతుంది? ఓపెన్ చేయండి దాన్ని ఇలా చించినట్టుగా.
అవునా?
స్మెల్ చూడండి, ఏం స్మెల్ ఉంది?
ఏం స్మెల్?
బాగా మసాలాల స్మెల్ ఉంది.
ఎస్, మసాలా స్మెల్స్.
అవును. మస్తు వస్తుంది స్మెల్.
హ్మ్.
దేంట్లో వేస్తారు ఇది?
ఇక అన్నిట్లో వేసుకోవచ్చండి మనం.
అవునా?
మంచిగా స్మెల్ బాగా వస్తుంది. ఆకాకు వేసేసుకోవచ్చండి. వెజ్లో వేసుకోవచ్చు, నాన్ వెజ్లో వేయచ్చు.
బావుంది.
వాసన మస్తు వస్తుంది, సూపర్ వస్తుంది.
సూపర్ వస్తుంది. తెంపుకోండి ఆకులు.
తెంపుకోవాలా?
మీకు ఈరోజు నేను ఇచ్చే రిటర్న్ గిఫ్ట్.
అదే నా తెంపుకోండి.
తెంపుకోండి ఆకులు.
అది తెప్పిద్దామని మీరు.
మీ చేతులతో మీరే ఆర్గానిక్గా తెంపుకోండి.
ఫస్ట్ టైం
అవేంటివా? అవేంటంటే మనకి పురుగులు ఏమైనా రాకుండా దీనికి వచ్చి అతుక్కుపోతాయి అన్నమాట.
అంటే ఇవి ఆకులు ఆకులే వస్తాయి కదా.
ఇక ఆకులే అన్నమాట.
చాలు చాలు.
సరిపోతుంది.
నువ్వు కూడా తెంపు పాప శరణ్య, నీ చేతులతో నువ్వు కూడా తెంపుకో.
సరే నటు చూడట అంటే సరే.
ఇది బ్లాక్ బెర్రీస్ అండి ఇది? ఇది?
అండి అది విరజాజి అండి, విరజాజి సీడ్స్ అండి అవి.
అవునా?
హుహు.
నేను వేసాను, ఇంకా రాలేదు. ఆ సీడు మన కరివేపాకు సీడ్ ఉంటుంది కదా,
ఆహా.
హ్మ్.
అవునవును.
అలా ఉంది ఈ సీడ్ అయితే.
ఉమ్.
హ్మ్.
ఇంక నేను తీసేసి కింద వేసాను అనమాట దీన్ని.
ఆ! కరివేపాకు సీడ్స్ కూడా అలా వస్తాయి. బ్లాక్.
కరివేపాకు సీడ్
హ్మ్.
సరే.
లాగా అనిపించింది.
బాగా ఈ వాసన మస్తుంది కదా.
చాలు చాలు.
సర్లే ఇక, సరే.
ఇది ఇదొకటి.
జీలకర్ర అండి, ఇదిగో ఫ్లవరింగ్ కూడా వస్తుంది చూడండి.
హ్మ్.
మంచి అసలు చూడండి, తాకుతుంటే స్మెల్ వస్తుంది,
అవును.
ఉమ్.
ఈ ఈ లీవ్స్ ఉన్నాయి కదా!
అవును,
స్మెల్ వస్తుంది కదా.
అదే స్మెల్.
స్మెల్ వస్తుంది. అంటే జీలకర్ర పోసిండ్రా?
నేను జీలకర్ర పోసేసానండి, జీలకర్రే పోసాను.
అవును, వాసన మస్తుంది. అంటే ఇప్పుడు ఎట్లా స్వీట్స్ వస్తాయా?
మనకి అది కొంచెం బుషీగా అయ్యి ఇక ఎండిపోయినట్టుగా వస్తాయండి.
ఉమ్.
ఇక మనం వాటిని
అవునా?
సోంపు.
సోంపు వచ్చినట్టు
సోంపు ఎట్లా వస్తుందో
సోంపు
వస్తుంది.
అట్లనే వస్తుందేమో కదా.
టైప్. ఆ!
బాగుంది.
నేను సోంపు చేసా.
రకరకాల మొక్కలు ఇంట్లోయే వాడుతున్నారు అన్ని మంచిగా.
అవునవును. ఫస్ట్లో తెలియక సీడ్స్ నేను కొనుక్కొచ్చుకున్నాను.
ఉమ్.
అంటే garden స్టార్ట్ చేసేటప్పుడు ఎలా స్టార్ట్ చేయాలనేది మనకు ఒక ఐడియా ఉండదు కదా.
అవునవును.
ఏంటంటే పెట్టాలి అన్న ఇంటెన్షన్ అయితే మనకుంటుంది.
అవునవును.
నర్సరీకెళ్ళడం, తీసుకురావడం.
తర్వాత సీడ్స్ తెచ్చుకోవడం, మొక్కలు తర్వాత అలా కాదు.
హ్మ్.
ఇంట్లోయే పొయ్యాలి, ఇంట్లో వాటితోటే పెంచాలి అని చెప్పి నేను కొన్ని కొన్ని అయితే మ్యాక్సిమం ఇంట్లో సీడ్సే యూజ్ చేశాను.
ఇంట్లోనే. నైస్.
నైస్ నైస్
<clears throat>
నువ్వు చెప్పు శరణ్.
ఇంట్లో
నైసా?
ఏమర్థమైంది? మంచిగా నిలబడాలి.
నీకు నచ్చిందా?
బావుందండి. మిర్చినా?
ఇది
మిర్చి.
మిర్చి.
మిర్చి అండి.
హ్మ్.
ఇది ఏ మిర్చి అంటే మనకి స్ట్రాబెర్రీస్ ఉంటాయి కదా,
అవి లావుగా.
హ్మ్.
స్ట్రాబెర్రీ టైప్లో ఇప్పుడు మిర్చి వస్తుందండి.
వస్తుంది. ఆ!
సో ఆ మిర్చి ఇది.
ఓకే.
అంటే సీడ్స్ వేసిండ్రా లేకుంటే?
నేను బయట తెచ్చుకున్నాను మామూలుగా, మన స్టోరుల్లో దొరుకుతాయి కదా, అవి ఇంట్లో కానీ తీసుకొచ్చి సీడ్స్ పోసుకొని పెంచాను అనమాట.
ఆహా. బాగుంది.
ఇంకా ట్రై చేయండి రకరకాల మొక్కలు.
షూర్, కంపల్సరీగా మీరు మీ సపోర్ట్ ఉంటే కంపల్సరీగా ఇంకా పెంచుతానండి.
అదే.
చాలు. చాలు.
మీరు అంత దూరం నుంచి చాలా మంచిగా వచ్చారు.
Thanks చెప్పండి aunty.
Thank you నాన్న. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే మన Subscribers ఇలా ఎక్కడి నుంచో రావడం అనేది. Thank you అండి. రియల్‌గా thank you మీకైతే.
Thank you. Thank you.
Thank you very much అండి.
Thank you.
మీకు కూడా మా కోసం చూయించినందుకు, మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేసినందుకు.
చేసినందుకు.
Thank you. Thank you. చెప్పు. ఆంటీ ఛానల్ గురించి చెప్పు.
నువ్వు thank you చెప్పు. చెప్పు శిరీష.
ఆంటీ ఛానల్‌ని చూడండి.
ఎట్లా ఉంది? బాగుంది
లైక్ కొట్టండి, షేర్ చేయండి.
అని చెప్పు.
అందరు చూడండి.
చెప్పు.
చెప్పు రాదు.
అందరు చూడండి.
ఇలాంటిలాగా చేయాలి.
ఇట్లాంటి అన్ని చేయాలి.
మాకు చెప్పాలే ఇదే మొక్క.
అవును.
అది వైట్ శివునికి పెడతాం కదా!
అవునవును.
అవండి అవి. వైట్ పారిజాతం.
అవును. బెండకాయ ఒకటి వచ్చింది.
ఆ! అవును.
బయట నుంచి తీసుకునే దానికంటే
కట్ చేసి
ఆ, ఇది
ఆ!
ఇలా ఇంట్లో చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఆ!
చాలా బాగుంది.
బావుంది. హ్యాపీగుంది. అదొక హ్యాపీ. మన ఇంట్లో మన ఫ్రూట్ తింటే, మనం పండించింది తింటే చాలా బావుంటుంది.
యాహ్! యెస్. యెస్ అండి. రియల్లీ. రియల్లీ.
బావుందండి.
Thank you అండి.
ఓకే.